నమస్తే, నేను డాక్టర్ అమూల్య, న్యూరాలజిస్ట్, అరవింద్ బాబు గారు వాళ్ళ అమ్మాయిని. ఈ రోజు నర్సరావుపేటలో ఉమ్మడి అభ్యర్థి అయిన అరవింద్ బాబు గారు గెలవాలి అని చెప్పి 26వ వార్డు పెద్ద చెరువులో పర్యటన చేయడం జరుగుతుంది. ఇక్కడికి మేము ఉమ్మడి కుటుంబం లాగా, అంటే ఉమ్మడి పార్టీస్ అన్ని కలిసి ఒక కుటుంబం లాగా ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రచారం మొదలు పెట్టిన దగ్గర నుంచి మూడే సమస్యలు ఎక్కువ వినిపిస్తున్నాయి. ఒకటి, ఇళ్ళు సరిగ్గా లేవు. గత 5 సంవత్సరాల నుంచి వాళ్ళు కంప్లైంట్స్ ఇస్తున్నా కూడా ఎవరు పట్టించుకోలేదు. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, ఇవి ఈసారి గెలిచిన వైసీపీ ప్రభుత్వం కానీ ఎవరు కూడా రెస్పాండ్ అవ్వలేదు. ఇంకా డ్రైనేజ్ సిస్టమ్ అసలు బాగాలేదు. దానివల్ల చాలా అనారోగ్యం గురయ్యి చాలా మంది జబ్బు పడిన సంఖ్య ఇక్కడ ఈ వార్డులో కనిపిస్తుంది. అలాగే స్ట్రీట్ లైట్స్ లేవు, వాటర్ ఫెసిలిటీస్ కూడా లేవు. మేము ఒకటే చెప్పబోతున్నాము, ఉమ్మడి అభ్యర్థి అయిన అరవింద్ బాబు గారిని ఎట్టి పరిస్థితుల్లో ఈసారి ప్రజలు బ్రహ్మరథం పట్టారు, ఖచ్చితంగా గెలిపించుకుంటాము. మాకు ప్రభుత్వం మారితేనే ఈసారి మాకు న్యాయం జరుగుతది. మాకు సదుపాయాలు అంటే మౌలిక సదుపాయాలు, బేసిక్ నీడ్స్ కూడా లేని పరిస్థితిలో ఈ ప్రభుత్వం మమ్మల్ని పడేసింది. మేము మళ్ళీ వాళ్ళకి ఎందుకు ఓటు వేయాలని స్వచ్ఛందంగా వాళ్ళే చెప్పడం జరుగుతుంది. ఈ అనూహ్య స్పందనకి మేము చాలా సంతోషిస్తున్నాము. మీ సపోర్ట్ తో, అలాగే ఈ ప్రజలందరి సపోర్ట్ తో ఈసారి ఉమ్మడి ప్రభుత్వం గెలవాలి, ఉమ్మడి అభ్యర్థి గెలవాలి, అలాగే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఇద్దరు గెలవాలి అని ఆశిస్తున్నాము. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ.